Welcome to P V R News. Andhra Pradesh రాష్ట్ర వృద్ధి రేటును దారుణంగా పాతాళానికి తొక్కిన ఘనత మాజీ సీఎం జగన్ కు మాత్రమే దక్కుతుందని మాచర్ల వ్యవసాయ మార్కెట్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఆశాజనకంగా వృద్ధి రేటును తీసుకొచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని దేశంలోనే ఉన్నత స్థానంలో నిలబెట్టారని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన జగన్ వృద్ధి రేటును దారుణంగా దెబ్బతీశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య రాష్ట్ర స్థూల ఉత్పత్తి వృద్ధి రేటు పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ ఉంటే జగన్ రెడ్డి అసమర్థత, అరాచక పాలన వలన వృద్ధి రేటు పది పాయింట్ ముప్పై రెండు శాతానికి పడిపోయిందని యాగంటి మండిపడ్డారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వృద్ధి రేటును దారుణంగా పాతాళంగా తొక్కిన ఘనత మాజీ ముఖ్యమంత్రి జగన్కు దక్కుతుందని మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అన్నారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఆశాజనకంగా వృద్ధి రేటును తీసుకొచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని దేశంలోనే ఉన్నత స్థానంలో నిలబెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన జగన్ వృద్ధి రేటును దారుణంగా దెబ్బతీశారని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య రాష్ట్రాన్ని స్థూల ఉత్పత్తి జీఎస్డీ వృద్ధి రేటును పదమూడు పాయింట్ ఐదు శాతం ఉంటే జగన్ రెడ్డి అసమర్థత, అరాచక పాలన వలన వృద్ధి రేటు పది పాయింట్ ముప్పై రెండు శాతానికి పడిపోయిందన్నారు. జగన్ రెడ్డి బృందం దోపిడీ దుబారులతో జ గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రం అధోగతి పాలైందన్నారు. రాజధాని అమరావతిని భ్రష్టు పట్టించి పోలవరాన్ని మూలన పడేలా చేశారన్నారు. ఖనిజ సంపదను నిలువు దోపిడీ చేసి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాళా తీసి పరిస్థితికి తీసుకొచ్చారని విమర్శించారు. దేశంలో అప్పుల భారం అధికంగా ఉన్న రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలబెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. జగన్ పాలనలో రాష్ట్రం ఆర్థికంగా కుదేలైందన్నారు. పారిశ్రామికంగా ఒక పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కు వచ్చిన వచ్చేందుకు కూడా భయపడిందన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అందు అధికారంలో చంద్రబాబు అనుభవంతో తీసుకొచ్చిన అనేక పరిశ్రమలను జగన్ రెడ్డి తరిమి కొట్టేశారన్నారు. వ్యవసాయ ఆధారిత ఆంధ్రప్రదేశ్లో రైతులను నట్టేట ముంచిన చరిత్ర మాజీ ముఖ్యమంత్రి జగన్కు దక్కుతుందని, అన్ని రంగాల్లో నాశనం చేసిన రాష్ట్రాన్ని ఆర్థిక పరిస్థితులను దారుణంగా తయారు చేసి చేసిన ప్రభుత్వం జగన్ సర్కార్ అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు జగన్కు బుద్ధి చెప్పి చంద్రబాబుకు ప్రభుత్వ పగ్గాలు అప్పచెప్పారన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత పతనమైన వృద్ధి రేటు అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందన్నారు. ప్రభుత్వంలో దేశంలో ప్రభుత్వంలో దేశంలోనే అట్టడుగు స్థాయిలో ఉన్న వృద్ధి రేటు ప్రస్తుతం ఆశాజనకంగా రెండో స్థానంలోకి చేరడం చంద్రబాబు పనితీరుకు నిదర్శనమన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి పనులను చేస్తూనే మరోవైపు ఆదాయ వనరులను పెంపు వైపు అడుగులు వేస్తుందన్నారు. సంపద సృష్టించడం ద్వారా రాష్ట్ర ప్రజలకు అన్ని సమస్యలు ఒక్కొక్క ఒక్కొక్కటిగా పరిష్కరించేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుందని, దేశంలోని పార్థ ఆదర్శవంతమైన రాజధాని రూపకల్పనకు చంద్రబాబు లక్ష కోట్ల ప్రణాళికతో సిద్ధం చేశారు. వచ్చే నెలలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఈ పనులకు శ్రీకారం చుడుతున్నారు. రాజధానిలో తాత్కా అత్యాధునిక వసతులతో వసతులతో రైల్వే స్టేషన్, విమానాశ్రయం అందుబాటులోకి వస్తున్నాయి. జగన్ ప్రభుత్వ హయాంలో పారిశ్రామికవేత్తలు ఏపీకి వచ్చేందుకు భయపడ్డారు. ప్రస్తుతం చంద్రబాబు చొరవతో ఏపీలో నాలుగు లక్షల కోట్ల పెట్టుబడి పెట్టేందుకు ఉత్సాహంగా పారిశ్రామికవేత్తలు ఏపీకి వచ్చారు. ఏపీని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. పదిహేను శాతం వృద్ధి రేటుతో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలబెట్టడమే లక్ష్యం లక్ష్యంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేందుకు ప్రణాళికలో బద్ధంగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందన్నారు.
Madhuvan family restaurant Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త.
కేంద్ర ప్రభుత్వం నుంచి భారీగా నిధులు తీసుకొచ్చి ఏపీ కూటమి ప్రభుత్వం ఎంపీలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో తమదైన పాత్ర విజయవంతంగా ప్రోత్సహిస్తున్నారు.
ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్.
ఈ సమావేశంలో తిక్కా కొండలు, ప్రసాద్, బ్రహ్మం, గాజుల ఆంజనేయులు, మస్తాను, బొడ్డు కోటేశ్వరరావు, శివ, పలువురు టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ను అందించబడును. మా వద్ద chicken dum biryani, mutton dum biryani, fish biryani, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన cell number eight nine seven eight nine three zero one seven two మరియు nine three nine eight one two four six nine zero. ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist. Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ.
కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.